Welcome to V news. స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని పల్నాడు జిల్లా నాగార్జున సాగర్ డ్యాంపై సిఆర్పిఎఫ్ బలగాలు జాతీయ జెండాలతో ప్రదర్శన నిర్వహించారు. సాగర్ ప్రాజెక్టుపై నుంచి విజయపురి సౌత్లోని అంబేద్కర్ సెంటర్ వరకు భారత్ మాతకి జై అంటూ నినాదాలు చేశారు. సిఆర్పిఎఫ్ బలగాలు జాతీయ జెండా ప్రదర్శనలో స్థానికులు కూడా పాల్గొని జెండాలు చేతబట్టుకున్నారు. దేశభక్తిని చాటుకుంటూ సిఆర్పిఎఫ్ బలగాలు ప్రజలు రాజకీయంపై ప్రదర్శన చేపట్టారు. ఇక ఆగస్టు పదిహేను స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని సిఆర్పిఎఫ్ బలగాలు, స్థానిక ప్రజలు, పర్యాటకులు భారీ ర్యాలీ నిర్వహించారు.
भारत माता की जय! जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान, भारत माता की जय! घर घर तिरंगा, हर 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 घर तिरंगा, जय जवान, जय भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! घर घर तिरंगा, हर घर तिरंगा, हर घर तिरंगा,
पेपर वाला है।
हर हर तिरंगा, हर हर तिरंगा, हर हर तिरंगा, हर हर तिरंगा, हर हर तिरंगा।